డెస్క్టాప్, ల్యాప్టాప్లలో చాలా మంది వాట్సాప్ని ఉపయోగిస్తున్నారు. అయితే ఇందులో చాలా మందికి తెలియని అనేక ఫీచర్లు ఉన్నాయి. అలాంటి ఒక feature voice and video calling. Desktop, ల్యాప్టాప్లలో వాట్సాప్ని ఉపయోగిస్తున్నప్పుడు వాయిస్ మరియు video calls చేయవచ్చు. ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ వినియోగదారుల వ్యక్తిగత సమాచారాన్ని ఎప్పుడూ రక్షిస్తుంది. ఈ ఫీచర్ విండోస్, మ్యాక్ కోసం అందుబాటులో ఉంది. ఈ ఫీచర్ పోర్ట్రేట్, ల్యాండ్స్కేప్ రెండింటిలోనూ పనిచేస్తుంది. అయితే ఈ సదుపాయాన్ని ఎలా ఉపయోగించుకోవాలంటే ముందుగా ఫోన్లో వాట్సాప్ ఉండాలి. ఇప్పుడు మ్యాక్ లేదా పీసీలో వాట్సాప్ డెస్క్టాప్ యాప్ని కలిగి ఉంటే మాత్రమే ఈ సేవను పొందవచ్చు. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయడం ద్వారా డెస్క్టాప్లో వాట్సాప్ని ఓపెన్ చేయవచ్చు, అంటే లాగిన్ చేయవచ్చు. ఇది వెబ్లో వాట్సాప్కి ఎలా లాగిన్ అవుతారో అలాగే ఉంటుంది. ఇప్పుడు వాయిస్ లేదా వీడియో కాల్ చేయాలనుకుంటున్న యూజర్ చాట్ బాక్స్ని ఓపెన్ చేయాలి. వినియోగదారులకు వాయిస్ కాల్ లేదా వీడియో కాల్ కోసం రెండు కొత్త బటన్లు కనిపిస్తాయి. ఇప్పుడు కావాల్సిన దాన్ని ఎంచుకోవడం ద్వారా మాత్రమే ఈ ఫీచర్ని ఉపయోగించవచ్చు. ఈ విధంగా కంప్యూటర్ నుంచి వాట్సాప్ కాల్లను ప్రారంభించవచ్చు.